మైకే లేదు, నేను మీరే.
బ్రో డార్లింగ్ ట్రైలర్ ఎలా అనిపించింది?
సూపర్ ఉంది బ్రో. అసలు బ్లాక్ బాస్టర్, అసలు అది అసలు దిమ్మ తిరిగిపోయింది అనమాట. ఆ చూస్తుంటే, ఆ విజువల్స్ చూస్తుంటే కనుక అసలు ఒక రేంజ్ లో ఉందన్నమాట. అసలు ఎన్టీఆర్ గాని ఆ చూస్తుంటే అబ్బబ్బబ్బ మామూలుగా లేదు బ్రో. అసలు ఒక్క రేంజ్ లో అసలు చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అన్నమాట. ఒక్కొక్క షాట్, అదో డైలాగ్ ఉంది, ఒక్కొక్క షాట్ ఒక్కొక్క ఇదే ఇదాగా మైండ్ పోతుంది అన్నట్టు అటు ఉందన్నమాట. మామూలుగా లేదు.
ట్రైలర్ లో మీకు ఏ షాట్ బాగా నచ్చింది?
ఒకటి అసలు అందరికి నచ్చింది, అక్కడ ఆగిపోయేది అంటే లాస్ట్ లో ఆ ఫిష్ మీద నుంచి సొరచేప మీద లేస్తారు కదా, ఆ షాట్ కి అయితే అందరూ అలా చూస్తున్నాం భయ్యా, అసలు అట్టుందన్నమాట. ఈ దెబ్బతో కొరటాల శివ ఎన్టీఆర్ గారు ఇంకో బ్లాక్ బాస్టర్ పక్క. ఇది మాత్రం రికార్డులు అంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ రెడీగా ఉన్నారన్నమాట. ఇలాగా అది
మన తండ్రి కొడుకు లాగా చేశారు ఎన్టీఆర్, ఆ క్యారెక్టర్స్ అన్ని ఎలా అనిపించినాయి ట్రైలర్ లో?
అవన్నీ అయితే సూపర్ ఉంది అసలు. ఏమి తెలియనోడు మళ్ళీ అంటే ఒక అమాయకుల్లో యాక్ట్ చేయడం, వెంటనే అది అంటే చూపించడం కూడా, వెంటనే ఒక సీరియస్ క్యారెక్టర్ అనేది చూపించడం అనేది అసలు మామూలు చూపించడం ట్రైలర్ లో. అసలు ఆ ప్రతి షార్ట్ ప్రతి ఐటమ్ మైండ్ పోతుంది లోపల అట్ట అలా ఉందన్నమాట.
కొరటాల శివ ఏం చేస్తాడు ఈసారి ట్రైలర్ ట్రైలర్
అంటే నాకు తెలిసి ఒక మాస్ మ్యాజికల్ అయితే తీసుకురాబోతున్నారు అనమాట నాకు అనిపించింది అయితే. ఒక మ్యాజికల్ అంటే మళ్ళీ ఒక జనతా గ్యారేజ్ లాంటి ఒక మాస్ అండ్ క్లాస్ మ్యాజికల్ అయితే తీసుకురాబోతున్నారు అయితే నాకు అనిపించింది దీంట్లో అయితే. అండ్ ఇంకా మన బాలీవుడ్ హీరో పేరేంటి నాకు గుర్తు రావట్లేదు, సైఫ్ అలీ ఖాన్.
సైఫ్ అలీ ఖాన్.
ఆయన కూడా చాలా అంటే చాలా పాజిటివ్ అండ్ నెగిటివ్ గా చూపించారు.
ఫోన్లో బాగా
ఒకసారి స్నేహితుడిగా ఉండి వెంటనే విలన్ గా చూపించడం అనేది అది ఒక వేరే లెవెల్ అనిపించింది. అంటే ఆ చూపించడం కూడా మంచిగా ఉండి చెడు చేసే వాళ్ళలాగా అయితే అనిపించింది. సో చూడాలి అసలు ఎలా ఉంటుందో, ఒక రేంజ్ అయితే చూపించారు అన్నమాట.
విలేజ్ గెటప్ లో హీరోయిన్ ఎలా అనిపించింది డార్లింగ్? ఒక డైలాగ్ ఉంది కదా, తండ్రి లాగా బ్లడ్ రాలేదు.
అసలు ఆ హీరోయిన్ గురించి చెప్పడం అంటే మా మతి పోతుందండి. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు శ్రీదేవి గారిని జోడి విన్నాం కానీ ఇప్పుడైతే రియల్ గా చూస్తున్నట్టు అనిపిస్తుంది.
తండ్రి రూపం అయితే వచ్చింది, రక్తం రాలేదండి డైలాగ్.
అసలు మామూలుగా లేదు ఇద్దరు జోడి అయితే, అసలు వేరే రేంజ్ లో ఉంది. అసలు మాటలు రావట్లేదు ఎన్టీఆర్.
అనిరుద్ బీజిఎం ఎలా అనిపించింది? అంటే లైక్ ఉందా మ్యాటర్ ఉందా?
ఆ మ్యాటర్ అయితే అనిపించింది. వెనకాల ఆ వీడియో యొక్క బీజిఎం కి చూస్తుంటే అంటే ఆ ట్రైలర్ కి దానికి గూస్ బంప్స్ వస్తున్నాయి అన్నమాట. సో నాకు ఒక కొత్త మ్యాజిక్ అయితే క్రియేట్ చేశాడు అనిపిస్తుంది. కొంతమంది ట్రోల్ చేశారు,
మరి పాటలు ఎందుకు అలా చేశాడు?
పునీరా
కొంతమంది ట్రోల్ చేశారు దేనికంటే ఆ వెనకాల ఎప్పుడు విన్నట్టే ఉంది అది అని. సో ఆ ట్రోల్ చేసినా కూడా ఇంకా ప్లస్ అయ్యింది ఎక్కడ ట్రోల్ చేసినా కూడా. బట్ కొన్ని మూమెంట్స్ అలా అనిపించాయి కానీ బట్ కాదు, ఎందుకంటే ఇన్స్ట్రుమెంట్ వాడే ఇన్స్ట్రుమెంట్స్ తేడా ఉంటాయి, అటు నుంచి వచ్చేసి బీజిఎం అనేది కొంచెం తేడా ఉంటది. బట్ అన్ని కనిపించడం కంటే ఒకేలా కనిపిస్తాయి. అది మన పొరపాటు, అది మన చెవులో ఉన్న తుమ్ము తూలి లాంటి అన్నమాట. ఎందుకంటే చెత్తనా కొడుకులు ఉంటారు కొంతమంది ట్రోల్ చేసే వాళ్ళు, ఎన్టీఆర్ కానీ అంటే సినిమాలో ఏదో వచ్చినా సరే ట్రోల్ చేసే వాళ్ళు ముఖ్యంగా ఉంటారు.
బ్రో, కొంతమంది ట్రైలర్ మరి మేము ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో లేదు, బాహుబలి త్రిపుల్ ఆర్ ఈ రేంజ్ లో ఊహించాము, అసలు ఏమీ లేదు, ఆ లాస్ట్ లేదు తిమింగలం పైకి లేస్తుంది అంతేగాని అంత రేంజ్ లేదన్న వాళ్ళకి ఏం చెప్తారు?
బ్రో రేంజ్ లేదన్న వాడికి గూలు మూసుకొని కూర్చోండి, రేంజ్ మొత్తం వస్తుంది, ఆన్ the వేలో ఉందన్నమాట. ఆ రోజున మీ గూలు అన్ని పగిలిపోతాయి. అది
బ్రో డబుల్ క్యారెక్టర్ అనుకోవచ్చా, సింగిల్ అనుకోవచ్చు?
ఎన్ని కోట్లు కలెక్షన్ అవ్వచ్చు?
కోట్లు అయితే తెలియదు కానీ కాలర్ అయితే ఎంత భయ. కోట్ల విషయం మాకు అవసరంలా. ఎన్టీఆర్ గారిని స్క్రీన్ మీద చూడటం మాకు కావాలి, మేము ఇలా వెళ్ళాలి అంతే.
కుక్క వచ్చింది.
అంటే కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు కదా, ఎక్స్పెక్ట్ చేస్తారు కదా రెండు వేల కోట్లు అండ్ మూడు వేల కోట్లు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మరీ రీగల్ గా వెయిట్ చేస్తారు, ఆరు సంవత్సరాల తర్వాత సింగిల్ స్క్రీన్ మీద దేవుడు వస్తున్నాడు అని.
ఒ- ఒకటి భయ్య, ఏ సినిమా ఎన్ని కోట్లు రికార్డులు బద్దలు కొట్టినా ఎన్టీఆర్ గారి యాక్టింగ్ యాక్టింగ్ ముందు ఇంత ఇంత అన్నమాట.
ఏ స్టార్ ఇది?
ఆ? సో ఆయన యాక్టింగే చాలన్నమాట వాళ్ళందరికి సమాధానం చెప్పడానికి. కోర్టులో సమాధానం లేదండి, కోర్టులో విలువ చేసే ఆయన యాక్టింగ్ చూడటమే గ్రేట్. అది ఎంత న్యాచురల్ గా కానీ అలా రావటం కోర్టుల సమస్య కాదు, అది ఎంత కరెక్ట్ చేసినా అది సమ- అది మ్యాటర్ కాదు. ఆయన యాక్టింగ్ చూడటం కోసం వెళ్ళినా చాలు.
ఓవరాల్ గా ట్రైలర్ ఎలా నచ్చింది బ్రో?
సూపర్ అయితే సూపర్ అని భయ్య, ఒక రేంజ్ లో ఉంది. కొరటాల శివ గారు ఈసారి అయితే ఏదో గట్టిగా బిగ్ ప్లాన్ చేశారని అనిపిస్తుంది. ఆ ఇక దాని దెబ్బకి మన తెలుగు ఇండస్ట్రీ మొత్తం అటువైపే చూడాలని నాకు అర్థమవుతుంది.
ముంబై ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అల్లు అర్జున్ గెస్ట్ కింద వెళ్తాను తెలిసింది, మరి ఏమంటావు?
ఆ అక్కడైతే వెళ్ళలేదని నాకు అనిపిస్తుంది.
ఓకే అన్న, thank you.
Thank you.